గుడ్ మార్నింగ్ చెప్పండి. లేచి అందరూ.
ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు సార్ పదహైదు మంది ఉన్నారు. ఇప్పుడు పదహైదు మంది లేదు సార్ మామూలుగా.
రిజిస్టర్ ఏది? ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం పదహైదు మంది.
పదకొండు మంది ఉన్నారు కదా, ఇరవై తొమ్మిది.
అక్కడ నిన్న ఈరోజు ఇంకా లేదు.
అటెండెన్స్ చేయలేదు కదా? ఎన్ని గంటలకు వస్తారు మామూలుగా?
తొమ్మిది తొమ్మిదిన్నర లోపల వస్తారు సార్.
అటెండెన్స్ చేసుకోవాలి కదా, స్టాఫ్ అటెండెన్స్.
వేస్తారు.
ఏబిసిడీలు వస్తున్నాయా? నేర్చుకున్నారా?
A for apple, A for apple చెప్పమ్మా నువ్వు.
ఎంతవరకు వస్తాయి?
ప్రేయర్ చెప్పు, ప్రేయర్ చెప్పు, ప్రేయర్
ఎక్కడి వరకు? వన్ టూ త్రీలో వస్తాయి.
ప్రేయర్ చేయనన్నా, ప్రేయర్ చేయి.
ఎంత?
కాదమ్మా, ఇప్పుడు రెండు కలర్లు ఉన్నాయి. ఈ వారం ఏ కలర్లో ఉండాల గుడ్డు?
ఇ- ఇవి మొన్న వచ్చినారు సార్, ఇవి బ్లూ కలర్.
బ్లూ కలర్ ఇవి.
ఇవి ముందు సార్.
ఒకేసారి
లేదు, వారానికి ఒకసారి ఫోర్ టైమ్స్
ఇవన్నీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తాం?
సైజు ఎంత చిన్నగా ఉన్నాయి.
అన్సైజ్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు మీరు?
ఉంటాయి సార్. బాగానే ఇస్తాయి ఒక్కొక్కసారి.
ఏ అన్నీ ఇట్లా ఉన్నాయి కదా, మార్కింగ్ లేవు కదమ్మా, మరి ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు మీరు ఇవన్నీ? కొంచెం పగిలిపోయి చేస్తున్నారు, అన్నీ పగిలిపోయినాయి కదా. ఎన్ని పంపించండి, ఏ వచ్చినా కానీ ఎగ్స్ కానీ అండర్ సైజ్ మొత్తం అండర్ సైజ్.
సరే
ఒక దాంట్లో పది ఎగ్లు అండర్ సైజ్ వస్తే ఎ- ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు మీరు? ఆ?
సరేలే సార్,
తక్కువ వస్తే ఏమవుతుందమ్మా? అటెండెన్సే కదా, వచ్చిన వాళ్ళకే కదా వేసుకునేది.
వేస్తారు.
ఆయలేదు నీకు?
లేదు సార్.
నువ్వు ఒకదానివే
ఉన్నాను సార్, మెటర్నిటీ లీవ్లో.
లీవ్లో ఉందా? ఎగ్స్ బాగానే వస్తున్నాయా? ఇది అన్ని అన్ని చోట్ల అండర్ సైజ్ వస్తున్నాయి మొత్తం అన్ని. ఎందుకు తీసుకున్నారు? రిజెక్ట్ చేసి పంపించండి నాకు.
ఓకే.
ఆ? మొత్తం అన్ని అండర్ సైజ్ ఉన్నాయి. ఇది ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అంగన్వాడీ సెంటర్లని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ కరెక్ట్గా సప్లైస్ వస్తున్నాయా, లేకపోతే టీచర్స్ కరెక్ట్గా ఉంటున్నారా, లేకపోతే స్టూడెంట్స్ కరెక్ట్గా చదివిస్తున్నారని చెప్పేసి చెక్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ గత టూ మంత్స్ నుంచి అంగన్వాడీ సెంటర్స్ మీద అనంతపూర్ అర్బన్లో కంప్లైంట్ రావడం జరుగుతోంది. ఎగ్స్ సరిగ్గా సప్లై చేయట్లేదని, అండర్ సైజు చేస్తున్నారని, చిక్కీలు కానీ సరిగ్గా సప్లై చేయట్లేదు, మొత్తం పగిలిపోయినవి చేస్తున్నారని చెప్పేసి టూ మంత్స్ నుంచి కంప్లైంట్ వస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎంగనే ఇక్కడికి వస్తే వచ్చిన తర్వాత ఎగ్స్ ఆల్మోస్ట్ ఆల్ సగం, దాదాపు అర్ధ భాగం మొత్తం అండర్ సైజులు ఉన్నాయి. అలాగే కుళ్ళిన కోడిగుడ్లు కానీ ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కానీ తెలియజేయడం జరుగుతుంది. ఐసీడీఎస్ పీడీని పంపించేసి మిగతా అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కానీ దృష్టి పెట్టి మిగతా ఖచ్చితంగా సప్లై చేసేటట్లు చూసుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఇక్కడ ఇంత ఈ టైం అయినా కానీ కనీసం అటెండెన్స్ కానీ తీసుకోలేదు. ఇక్కడ ఏమంటే స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు, దా తర్వాత తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివి జరగకోకుండా ఫ్యూచర్లో యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.